ప్రపంచవ్యాప్తంగా పీడిత ప్రజల పోరాట దిక్సూచి లెనిన్ అని సిపిఐ ఎంఎల్ మాస్లైన్ మహబూబాద్ జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి అన్నారు. లెనిన్ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకుని మహబూబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రలోని స్థానిక పూలే విగ్రహం వద్ద ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భము మాట్లాడుతూ శ్రామిక వర్గంపై సాగుతున్న శ్రమదోపిడీకి వ్యతిరేకంగా విప్లవించే శక్తులకు లెనిన్ ఒక మార్గదర్శి అని అన్నారు. భారతదేశంలో బీజేపీ తన ఆర్ఎస్ఎస్ రాజకీయ విధానాల అమలుతో పీడిత ప్రజలను చీల్చి దోపిడీని మరింత విస్తృతం చేస్తుందని ఆరోపించారు. భారతదేశంలో బీజేపీ తన ఆర్ఎస్ఎస్ రాజకీయ విధానాల అమలుతో పీడిత ప్రజలను చీల్చి దోపిడీని మరింత విస్తృతం చేస్తుందని ఆరోపించారు. శ్రమ చేసే శ్రామిక ప్రజల మధ్య హిందూ, ముస్లిం, క్రిస్టియన్లుగా విడదీయటం జరుగుతుందని ఆరోపించారు. లెనిన్ ఇచ్చిన పోరాట స్ఫూర్తితో వివిధ రంగాల ప్రజలంతా వర్గ పోరాటాలలో ఉధృతంగా పాల్గొని తమపై సాగుతున్న దోపిడీ పీడల అణిచివేతలపై వ్యతిరేకంగా పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో C P I M L mass line Thorrur division Munjampalli Veeranna, నాయకులు శ్రీరామ్ పుల్లయ్య, యాకయ్య, వెంకన్న, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ లెనిన్ కు, ప్రపంచ కమ్యూనిస్టు నాయకుడు కామ్రేడ్ లెనిన్ కు వర్ధిల్లాలి. రైతాంగ కార్మిక పోరాటాలు, రైతాంగ కార్మిక పోరాటాలు. కమ్యూనిస్టు మహోపాధ్యాయుడు కామ్రేడ్ విఐ లెనిన్ నూట యాభైవ జయంతి సందర్భంగా తొర్రూరులో ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కామ్రేడ్ లెనిన్ రష్యా దేశంలో పీడిత ప్రజల్ని ఐక్యం చేసి విప్లవాన్ని విజయవంతం చేశాడు. ఆ ప్రపంచంలో మొట్టమొదటిసారి విప్లవాన్ని తీసుకొచ్చిన మహానాయకుడు కామ్రేడ్ లెనిన్. ఆయన అనేక రచనలు చేసి, అనేక ఉద్యమాలు చేసి, ఆ ఉద్యమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రపంచ పీడిత ప్రజలకు మార్గదర్శి అయ్యాడు. ప్రపంచ పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశాడు. భారతదేశం ఈరోజు పెట్టుబడిదారు విధానాన్ని తీవ్రంగా ముందుకు తీసుకుపోతా ఉంది. ఫలితంగా సంఘటిత అసంఘటిత రంగాలలో కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కూలీలు కనీస హక్కులు లేకుండా ఎట్టి సాకిరీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి పోవాలంటే ఈ దేశంలో కొనసాగుతున్న గుత్త పెట్టుబడిదారు విధానాన్ని తుదముట్టించాలంటే కామ్రేడ్ లెనిన్ చెప్పిన కమ్యూనిస్టు పార్టీ సూత్రాల వెలుగులో ఈ దేశంలో విప్లవం తీసుకురావాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ భావిస్తూ ఉంది. ఆ మాస్ లైన్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పీడిత ప్రజలు, ముఖ్యంగా అసంఘటిత కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున విప్లవ చైతన్యాన్ని పెంపొందించుకొని ఈ దేశంలో దోపిడీ లేని ఒక నూతన సమాజాన్ని స్థాపించడం కోసం ముందుకు రావాలని చెప్పి అదే కామ్రేడ్ లెనిన్కు మనం ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ ముగి.